హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి, ఉసిరికాయల పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది నేను ఒకసారి చూపించబోతున్నాను, చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు ఉసిరికాయలు దొరుకుతాయి కదండి, చాలా నీట్గా వాటిని కడిగేసి కొంతసేపు ఫ్యాన్ కింద ఎండబెట్టుకోవాలి. తర్వాత వాటికి ఘాట్లు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఎక్కువ నల్లగా మార్చుకోకూడదు, లైట్గా గోల్డ్ కలర్ లైట్గా వచ్చేటట్టుగా ఇలా కొంచెం నేను కొంచెం ఫ్రై చేసేసుకున్నాను. ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండుని రెండు వందల గ్రాములు చింతపండుని తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే అది కేజీన్నర వచ్చింది నాకు ఉసిరికాయలు. తీసుకున్న తర్వాత ఆ గుజ్జుని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో నేను చింతపండు గుజ్జుని మాత్రం ఫ్రై చేస్తున్నా. అంటే కొంచెం దాంట్లో ఉన్న వాటర్ అనేది ఇంకిపోతుంది. అది అలా ఫ్రై చేసేటప్పుడు వాటర్ మొత్తం పోయి ఆయిల్ వరకు పైకి వచ్చింది అనమాట. అప్పుడు దాకా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలా మనం చేసుకున్న తర్వాత గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఎందుకంటే మామూలుగా అయితే ఉడకబెట్టుకుంటాం, నేను అలా చేయకుండా నేను ఫ్రై ఆయిల్లో వరకు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలా చూడండి పైకి వచ్చేసింది, ఆయిల్ వరకు పైకి వచ్చేసింది, వాటర్ ఏం లేదు. తర్వాత మెంతులు ఆవాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ లైట్ లైట్గా చేసుకోవాలి, ఎక్కువ చేసుకోకూడదు, చేస్తే చేదు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇది ఈ గ్లాస్తో నేను గ్లాసున్నర చింతపండు తీసుకున్నాను, ఉప్పు గ్లాస్ తీసుకున్నాను, ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్నాయి, మెంతులు వేరుగా తీసుకున్నాను. మళ్ళీ చిన్నులపాయలు చిన్నులపాయలని కూడా మిక్సీ వేసుకున్నాను. ఇది కేజీ డబ్బా ఫ్రెండ్స్. అది ఆ కొలతతో, ఆ గ్లాస్ కొలతతో నేను గ్లాసున్నర తీసుకున్నాను చింతపండు. తర్వాత ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కేజీ కేజీ నేను డబ్బాతో కొలుచుకుంటే కేజీన్నర వచ్చింది ఫ్రెండ్స్, అందుకని అంత వేసుకున్నాను. ఉప్పు అంతే వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను నేను కొంచెం. అది చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, ఎక్కువ ఇంకా ఎక్కువ కాదు, కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుకుంటున్నాను. మెంతులు మెంతులను ఆవాలు రెండు ఫ్రై చేశాను కదా, అది పొడి అన్నమాట. తర్వాత ఉట్టిగా మెంతులు కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు తర్వాత కొంచెం మనం ఫ్రై చేసుకున్న చిన్నులపాయలు, ఆ చిన్నులపాయలు మళ్ళీ అది వేరుగా నేను చిన్నులపాయలు వాటి తొక్కు తీయకుండా వేసుకుంటున్నాను. తర్వాత చింతపండు గుజ్జు నేను ఫ్రై చేసుకున్నాను కదా ఆయిల్లో, ఆ చింతపండు గుజ్జు మొత్తం కలిపేసుకుంటున్నా. వేసేసుకొని శుభ్రంగా అవి నీట్గా చక్కగా కొలతల ద్వారా ఎలా ఎలా వేసాను నేను అంతే వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకొని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మొత్తం ఇలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు, మళ్ళీ కారం, ఇవన్నీ పులుపు, చిన్నులపాయల పేస్టు మొత్తం వేసుకుంటున్నాను కదా ఫ్రెండ్స్. అవి వేసుకుని మొత్తం నీట్గా నేను కలిపేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు అవి కూడా వేసుకుంటున్నాను. నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా ఫ్రెండ్స్, నేను ఇందాక తీసి పక్కన పెట్టుకున్న కళాయిలో, ఆ కళాయిలో ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకి పట్టాలన్నమాట. మొత్తం కలుపుకుంటున్నాను. మొత్తం ఇలా కలిపి కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే నీట్గా కలిసిద్ది ఫ్రెండ్స్. అది కొంచెం చూడండి, కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుని, అది వేడిగా ఉండకూడదు. ఎప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండకూడదు. వేడిగా ఉంటే పచ్చడి నల్ల పడుతుంది ఫ్రెండ్స్. ఈ చిటుక మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నానండి. ఒకవేళ తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం పాటించండి. వేడిగా ఆయిల్ వేడిగా ఉంటే కనుక పచ్చడి నల్లబడుతుంది. సో మీరు వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు. నేను కొద్ది కొద్దిగా వేసేసుకుంటున్నాను, సరిపోదు మొత్తం వేసేసుకుంటున్నాను. కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను అనమాట. కలుపుకునేటప్పుడు ఏంటంటే కొద్ది కొద్ది వేసుకొని కలుపుకోవాలి. ఒక్కసారికే మనం వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, అది ముక్కలకన్నమాట అది డివైడ్గా ఉంటుంది, తొందరగా అంటుకోదు. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మూడో రోజు అనేది నెక్స్ట్ డే కాకుండా రెండో రోజు వాటిని ఏంటంటే మళ్ళీ కావాలంటే అదే బేషన్లో, ఇలాంటి బేషన్లోనే వేసుకొని తిప్పుకోవచ్చు. లేకపోతే మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేస్తాం కాబట్టి ఆ డబ్బాలోనే మామూలుగా తిప్పేసుకోవాలి. పచ్చడి ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనకి ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదో ఒకసారి టేస్ట్ చూసుకున్నాం అనుకోండి. ఉప్పు కావాలంటే మళ్ళీ కొంచెం వేసి కలుపుకోవచ్చు. నాకు ఆ ఆయిల్ సరిపోక నేను మళ్ళీ కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను మొత్తం కలిపేసుకున్నాను. మొత్తం కలిపేసేసుకొని చూడండి నీట్గా ఒక డబ్బాలో పెట్టుకుంటున్నాను. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. జాగ్రత్తగా వాటర్ అనేది తగలకుండా స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు రెండో రోజు వచ్చేసరికి ఉప్పు చూసుకొని ఆయిల్ సరిపోకపోతే శనగ ఆయిల్ వాడాను, మీరు అదే వాడండి, పచ్చళ్ళకి అదే బాగుంటుంది. ఆయిల్ని వేడి చేసి మళ్ళీ కావాలంటే తక్కువైతే కనుక కలుపుకొని ఇలా ఆయిల్ వేడి చేసి కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్కి ఒకసారి పెట్టి ఇవ్వండి, వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. ఇంకో విధంగా చాలా రకాలుగా ఉన్నాయి ఉసిరికాయ పచ్చడి, కానీ ఈ రకం ఉసిరికాయ పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీరు చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఓకే.